మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తమైంది. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇళ్లలోకి వరద వచ్చి చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పంట పొలాలు నీట మునిగి తీవ్ర నష్టం వాటిల్లింది.
నిజామాబాద్ జిల్లా సాలూరు వద్ద మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. నిజాం సాగర్ గేట్లు ఎత్తడంతో మంజీరాలోకి వరద ప్రవాహం పెరిగింది. రెంజల్ మండలం కందుకుర్తి వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. నందిపేట్ మండలంలోని ఉమ్మెడలోని ఉమామహేశ్వర ఆలయం నీట మునిగింది. ఎస్ఆర్ఎస్పీలోకి భారీగా నీరు చేరడంతో ఉమ్మెడ బ్రిడ్జి వద్ద గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. రెంజల్ మండలం కందుకుర్తి వద్ద గోదావరి పుష్కర ఘాట్లను police commissioner CP Sai Chaitanya పరిశీలించారు. రానున్న 2-3 రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సమాచారం మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. భారీ వర్షాలకు హైదరాబాద్లో అంబర్పేట నుంచి దిల్సుఖ్ నగర్ వైపు వెళ్లే ముసరంబాగ్ బ్రిడ్జి ఓవైపు భాగం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుని చాలా వరకు కొట్టుకుపోయింది. వాహనదారులు వెళ్లకుండా ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేకంగా బారికేడ్లను ఏర్పాటు చేసి ట్రాఫిక్ను మళ్లిస్తున్నారు. చేపల వేటకు వెళ్లి ఓ యువకుడు గల్లంతైన ఘటన యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెల్దుర్తిలో చోటు చేసుకుంది. మోత్కూరు మండలానికి చెందిన శివరాత్రి నవీన్ స్నేహితులతో కలిసి కాలువలో చేపలు పట్టబోతూ కాలు జారి గల్లంతయ్యాడు. పోలీసులు స్థానికులతో కలిసి గాలింపు చర్యలు చేపట్టారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు ఉప్పొంగుతున్నాయి. పలు గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తేలిపేరు జలాశయానికి భారీగా వరద వచ్చి చేరుతుంది. జలాశయం వద్ద 10 గేట్లను ఎత్తి 24,000 క్యూసెక్ల వరద నీటిని దిగువన ఉన్న గోదావరి నదిలోకి విడుదల చేస్తున్నారు. భారీ వర్షాలకు జగిత్యాల జిల్లా కోరుట్లలో రెండిళ్లు కూలాయి. ఘటనలో కుటుంబ సభ్యులు పూర్తి అప్రమత్తంగా ఉండటంతో పెను ప్రమాదం తప్పింది. సంగారెడ్డి జిల్లా పత్తికుంట తండాలో ఏకధాటిగా కురుస్తున్న వర్షానికి ఓ ఇల్లు కూలిపోయింది. దీంతో ఇంట్లో నిద్రిస్తున్న తేజావత్ సునీత, ఆమె కుమారుడు కార్తీక్కు గాయాలయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో మరో 2 రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు.